త్రిశక్తి సేవా సమితి వారి ఆధ్వర్యంలో షెనాయ్ హాస్పిటల్ సహకారంతో ఉచిత మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఫ్రీగా నిర్వహించే మెడికల్ క్యాంపులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, దాని ద్వారా ఆరోగ్య సమస్యలను తెలుసుకొని సమస్య పెద్దది కాకుండా మొదట్లోనే అరికట్టవచ్చని అన్నారు. మల్కాజ్గిరి ఆనంద్ బాగులో ఈస్ట్ మారేడ్పల్లిలోని షెనాయ్ హాస్పిటల్ వారి సహకారంతో త్రిశక్తి సేవా సమితి వారు ఉచిత మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలన్నారు. ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించినప్పుడు తమకున్న సమస్యలను తెలిపి చికిత్స చేయించుకుంటే రోగాన్ని మొదట్లో పసిగట్టి నివారించవచ్చని సూచించారు. ఈ రోజు నిర్వహించిన హెల్త్ క్యాంపులో డాక్టర్లు ఓపికగా పరిశీలించారన్నారు. ఈ కార్యక్రమంలో షెనాయ్ హాస్పిటల్ డైరెక్టర్ అర్జున్, అంకిత, క్యాంపు నిర్వాహకులు మచ్చంద్ర, త్రిశక్తి సేవా సమితి నిర్వాహకులు పాల్గొన్నారు. సూర్యకుమారి, రవికుమార్, శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
జనరల్ ఫిజిషియన్ డయాబెటాలజిస్ట్, షెనాయ్ హాస్పిటల్ తరపున ఆనంద్బాగ్ కమ్యూనిటీ హాల్లో జనరల్ క్యాంప్ చేయడానికి వచ్చాను. సో అడ్వైజ్ ఏంటి అంటే, అందరూ కూడా వాళ్ళ షుగర్ లెవెల్స్, వైటల్స్ అన్నీ చెక్ చేసాము. డయాబెటిక్స్ని కూడా డయాగ్నోస్ చేసాము. వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్, డయాగ్నోసిస్ అవన్నీ ఇవ్వడం జరిగింది. సో మా సర్వీసెస్ మేము ఎప్పటికీ ఈ కమ్యూనిటీ హాల్ వాళ్ళకి కంటిన్యూ చేస్తామని చెప్తున్నాం.
మాది త్రిశక్తి సేవా సమితి ట్రస్ట్ ఉంది. గత రెండున్నర ఏళ్ళగా మేము చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. స్కూల్ ఫీజులు అన్నీ అది చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు షెనాయ్ nursing home Marredpally west east Marredpally వారిని వారి సహాయ సౌజన్యంతో ఇక్కడ ఒక మెగా ఫ్రీ క్యాంప్ పెట్టామండి. ఆనంద్ బాగ్ రెసిడెన్షియల్ అసోసియేషన్ బిల్డింగ్లో మేము పెట్టాము. ఈరోజు ఈరోజు చాలా స్పందన కూడా ఉంది. ఈవేళ sugar, diabetic, orthopaedic, next E N T, general surgeon వీళ్ళందరూ వచ్చారండి. దగ్గర దగ్గరగా రెండు వందల యాభై మూడు వందల వరకు పేషెంట్స్ కూడా వచ్చి చూపించుకున్నారు. ఇదేమి అంటే ముందు ఏదైనా రాకుండా ముందు జాగ్రత్తగా డాక్టర్ గారి సహాయ సహాయ సూచనలతోటి వాళ్ళు వచ్చి చూపించుకోవడం అయింది. బ్లడ్ టెస్ట్, షుగరు అన్నీ చేశారండి. వాళ్ళందరికీ మా మా ఆనంద్ బాగ్ రెసిడెన్షియల్ వాళ్ళందరికీ రాంబాబు గారు, శాస్త్రి గారు, మన మురళీకృష్ణ గారు, సురేష్ గారు, వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలండి. తప్పు తప్పకుండా ఇలాంటి సేవలు షెనాయ్ నరసింహ వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి మా ద్వారా చేస్తూ ఉంటారు. మేము చేయాలని మా కోరిక సార్. Thank you. వచ్చి ఈ దీనికి సహకరించిన మా సమితి ట్రస్ట్ వాళ్ళందరూ, త్రిశక్తి సేవా సమితి ట్రస్ట్ రవి, శైలజ, సునీత, మరేమో జ్యోతి.
Residential community hall, Anandbagh residential community హాల్లో త్రిశక్తి సేవా సమితి వారు, మా యొక్క త్రిశక్తి సేవా సమితి ట్రస్ట్ నుంచి కూడా ఈస్ట్ మారేడుపల్లిలో ఉన్నటువంటి శనై నర్సింగ్ హోమ్ సౌజన్యంతో ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ ఫ్రీగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క క్యాంపులో ఏంటంటే ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనం ఏదైనా సరే బాగా డిసీజ్ పెరిగిన తర్వాత ట్రీట్మెంట్కి వెళ్ళే కన్నా కూడా ఇలాంటి ఫ్రీ హెల్త్ క్యాంపులు నిర్వహించి ప్రతి ఏరియాలోని కూడా వారికి ముందుగానే మనం గైడ్ చేస్తే వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటని మనం కనుక గైడ్ చేస్తే వాళ్ళు మేజర్ వరకు వెళ్లకుండానే వాళ్ళకు వాళ్ళ యొక్క హెల్త్ని ముందుగా కంట్రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ త్రిశక్తిలో మేము ఇప్పటికే చాలా సేవా కార్యక్రమాలు గత రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. అదే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఆనంద్బాగ్ ఏరియాలో ఈ హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి మేము ఊహించిన దానికన్నా కూడా చాలా ఎక్కువ మంది చాలా బాగా స్పందించి చాలా మంది వచ్చి ఇక్కడ టెస్టులు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క డాక్టర్స్ కూడా ఈ శనై నర్సింగ్ హోమ్ నుంచి వచ్చిన డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు పేషెంట్స్ తోటి ఎప్పుడూ ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు. వారంలో వచ్చే ఒక్కరోజు కూడా సెలవు తీసుకుందామనే ఉద్దేశంతో కాకుండా మేము వాళ్ళని ఆహ్వానించిన వెంటనే చెన్నై నర్సింగ్ హోమ్ మేనేజ్మెంట్ వారు కూడా స్పందించి మా దగ్గర నుంచి డాక్టర్స్ వస్తారు, ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించి త్రీ అవర్స్ మా యొక్క సమితికి కేటాయించి ఇక్కడ ఈ సర్వీస్ చేయడం జరిగింది. మనం ఎవరైనా సరే దీవించేటప్పుడు ఒకటే చెప్తాం, ఎంత కోటీశ్వరుడైనా సరే ఆరోగ్యం లేకపోతే వాడు ఎందుకు పనిచేయడు. మనం ఎవరైనా దీవించేటప్పుడు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని ఫస్ట్ చెప్తాం, తర్వాతే అష్టైశ్వర్యాలు చెప్తాం. అంటే ఆరోగ్యం ఉంటేనే మనకి ఏదైనా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇలాంటి ఫ్రీ హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క సదుపాయాన్ని ఉపయోగించుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని పెంచుకోవాలని మా త్రిశక్తి సేవా సమితి ద్వారా ఇక ముందు కూడా చాలా వరకు కార్యక్రమాలు చేస్తాం. ఇక ముందు కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మా మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ గారు, అదేవిధంగా మా బీఆర్ఎస్ ఎక్స్ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ గారు, మా యొక్క కమ్యూనిటీ హాల్ మెంబర్స్ అయినటువంటి మురళీకృష్ణ గారు, రాంబాబు గారు, రామకృష్ణ గారు, శాస్త్రి గారు, ఇలాగ అందరూ సమితి ఫౌండర్ అయినటువంటి శ్రీ సూర్యకుమార్ గారు. ఆవిడ యొక్క ప్రధాన ఉద్దేశం విద్యా వైద్యం. ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో వాడు ఆనందంగా ఉంటాడు. ఆనందంగా
సేవా సమితి వాళ్ళ ఆధ్వర్యంలో ఆదివారం ఇరవై రెండవ తారీఖున షైనాస్ నర్సింగ్ హోమ్ వాళ్ళ సౌరభ్యంతో ఆధ్వర్యంలో మంచి ఒక health camp, mega health camp open to all అందరికీ ఇక్కడ ఆనంద్బాగ్ కమ్యూనిటీ హాల్లో చాలా చక్కగా నిర్వర్తించారు. ఒకటిన్నర దాటినా ఇంకా అందరికీ చూస్తున్నారు. There are panel of three doctors who are looking after. వచ్చిన వాళ్ళందరినీ మర్యాదపూర్వకంగా వాళ్ళ పేరు అన్నీ చూసి వాళ్ళకి బీపీ, షుగరు, ఎస్పిఓ టూ ఇది and sugar, random blood sugar plus డాక్టర్స్తో వాళ్ళకి అపాయింట్మెంట్. డాక్టర్స్ కూడా చక్కగా ఎంతో ఓపికతో వాళ్ళకి మీకు ఏంటని ఇబ్బందులు ఉన్నాయా, ఎలా ఉన్నాయి, ఏంటి మీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా అన్నీ చక్కగా అడిగి బేస్డ్ ఆన్ the parameters వాళ్ళందరికీ చక్కగా మంచి శ్రద్ధగా విని వాళ్ళకి ఏవైనా అవసరం అవకాశం ఉన్న సజెషన్స్ అన్నీ ఇచ్చి ఎంతో చక్కగా చాలా దిగ్విజయంగా దీన్ని నిర్వర్తించారు. నేను ఎంతో ఆనందించాను. నాకు ఎంతో, నేను ఏదో ర్యాండమ్గా వచ్చాను ఒకసారి ఇటు నుంచి వస్తూ, కానీ చాలా బాగా చేశారు. అదేదో డ్యూటీ లాగా ఫార్మాలిటీలా కాకుండా ఎంతో ఇదిగా, ఎంతో చక్కగా, ఎంతో కార్యనిర్వహణతో దీన్ని బాగా నిర్వర్తించారు. నేను ఇక్కడ వచ్చినందుకు నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి వీళ్ళు ఇంకా ఇంకా బాగా చేయాలని, చేస్తారని చెప్పి అందరికీ ఇలా చేస్తారని వాళ్ళని అంద అభినంద అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.